Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. శ్రీవారు వచ్చేసి మందం అటుకులు తీసుకువచ్చారు. ఇంకా ఇంతకుముందు వేయించినవి అయిపోయినాయి అని మళ్ళీ ఏమన్నా చెయ్యి అన్నారు. ఇక నేను oil packet cut చేసి బాండిలో వేస్తున్నాను. ఒక ఆయిల్ ప్యాకెట్కి వచ్చేసి నేను ఏమేమి వంటలు చేస్తున్నానో మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా గొట్టాలు కూడా తీసుకువచ్చారు. ఊరికే చెక్ చేయటానికి కాగిందా లేదా అని ఆయిల్ అందులో రెండైతే వేశాను. ఇంకొంచెం కాగితే మంచిదని ఇంకా కాగనిస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే వేయించేసి లైట్గా ఉప్పు అనేది వేసి కారం వేశాను. ఇంకా తినటానికి ఉంటాయి కదా, రాగానే నైట్ కానీ మధ్యాహ్నం కానీ టూ ఫిఫ్టీన్ అలా భోజనానికి వచ్చిన ఆకలి వేస్తుందని అటుకులు కానీ ఏదో ఒకటి ఈ విధంగా తింటారు. భోజనం అయిపోయిన తర్వాత మాత్రం స్వీట్ అనేది ఉండాలి. ఇంకా సరే ఈ రెండు తీసుకువచ్చారు కదా, ఇంకా అమ్మకు కూడా పంపించు చేసి అన్నారు. సరే అత్తయ్య గారి కోసమని ఇంకా అప్పటికప్పుడు భోజనం అయిపోయిన తర్వాత ఈవినింగ్ వేయిస్తున్నాను. ఇదిగోండి ఇందులో వేసాను. ఇది బియ్యం వడకడతాం కదా, అది కొత్తది ఈరోజే తీసాను. ఇంకా దీనిలోనే లైట్గా ఉప్పు కారం వేసేసి ఇలా కదిలించి ఒక డబ్బాకైతే తీసేసాను. గొట్టాలు అనేది రెడీ అయిపోయాయి. ఇదిగోండి చాలా తక్కువ వేసాను సాల్ట్, కారం కూడా అలా వేసి ఇంకా అదే ఆయిల్లో జీడిపప్పు వేయిస్తున్నాను. ఎందుకంటే అటుకులు మందం తెచ్చారు కదా, నిన్న వచ్చేసి కొంచెమేముంటే నేను అటుకుల ఉప్మా అనేది చేశాను కదా. కరివేపాకు జీడిపప్పు వేయించాను. అటుకులు కూడా ఈ విధంగా వేయించామంటే మనకి ప్రాసెస్ అనేది కొంచెం ఈజీగా అయిపోతుంది. ఇంతకుముందు వచ్చేసి బ్లూ స్ట్రైనర్లో వేయించాను, ఇది వచ్చేసి గ్రీను. ఎందుకంటే తరచూ చేసినవే చేసినట్టు ఉండకుండా రిపీటు మీకు మార్పుగా బాండ్లు కానీ ఇలా ఇది కానీ మారుస్తూ ఉంటాను నేను. ఎందుకంటే పెట్టిన వీడియోనే పెట్టినట్లు ఉంటుంది. శ్రీవారికి వచ్చేసి ఏది నచ్చితే అది రిపీటెడ్గా అడుగుతూ ఉంటారు. ఇంకా ఎప్పుడు అటుకులేనా అల్లం పచ్చడేనా అని. ఇదిగోండి అటుకుల్లో కూడా జీడిపప్పు ఉప్పు కారం వేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకొక ప్యాన్ పెట్టి అందులో పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి ఉంచాను.
అవి వేయించి అల్లం, పచ్చిమిర్చి, బెల్లం, చింతపండు, ఉప్పు. ఈ అల్లం పచ్చడి పోయినసారి కొంచెంగా చేశాను, బాగా నచ్చింది. మా పాప స్వీట్ తినని పాప కూడా ఆ పచ్చడి అనేది బాగుందని ఇంకా సరే ఈరోజు కొంచెం ఎక్కువగా చేస్తున్నాను. ఒక సీసాకి, చిన్న సీసాకి ఫుల్ వచ్చింది. ఇదిగోండి పచ్చిమిర్చి మిక్సీ వేశాను, అల్లం కూడా వేయించాను కదా, అది చల్లారాలి. ఈ పచ్చిమిర్చిలో ఉప్పు అనేది వేశాను. ఇంక ఇది కూడా ఆరిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఇంకా ఇది మిక్సీ వేసేస్తాను ముందు. అల్లం కూడా ఆరిన తర్వాత వేసాను. చింతపండు మెత్తగా ఉంది అందుకని డైరెక్ట్ అలాగే వేసాను. ఇంకా ఇందులోనే మిక్సీ వేసిన తర్వాత బెల్లం కూడా యాడ్ చేశాను. ఇదిగోండి ఈ విధంగా అయితే పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని పోపు అనేది వేయనవసరం లేదు. ఈ గాజు సీసాలో ఈ విధంగా స్టోర్ చేస్తున్నాను. బయట ఉంచిన ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటుంది, కానీ ఎందుకన్నా మంచిదని ఫ్రిడ్జ్లో పెడతాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది మొత్తం అయిపోయిన తర్వాత మొన్న బంగాళదుంప కర్రీ కూడా బాగా చేసావు కదా, చపాతీకి అది చెయ్యి అన్నారు. ఈరోజు అన్నీ రిపీటెడ్గానే చేస్తున్నాను, బాగున్నాయి మెచ్చినవి. మళ్ళీ ఇంకా సరే అని ఈ విధంగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేగిన తర్వాత బంగాళదుంపని చిన్న ముక్కలుగా కట్ చేసి అది కొంచెం వేగిన తర్వాత మనం పసుపు, కారం అనేది వేసేస్తాను. ఇంకా సింపుల్గా ఈ విధంగా చేసే మనం వేగిన తర్వాత వాటర్ అనేది వేసాను, ఎందుకంటే బంగాళదుంప ఉడకాలి కదా. కర్రీ అనేది రెడీ అయిపోయింది. గోధుమ పిండి కూడా.